నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మనీ గురించి మనం ఎంతోమంది కష్టపడుతూ ఉన్నామండి. అలాంటి మనీ అనేది మనకి టైంకి మన దగ్గరికి రావాలి అని అన్నా, అనవసరమైన ఖర్చులు అనేది రాకుండా ఉండాలి అని అన్నా, ఒక్క రూపాయి సేవింగ్స్ చేయాలన్నా కూడా అండి నిజంగా ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం మనం రెగ్యులర్గా. అయినా సరే ఒక్కొక్కసారి మనకి పూజలు పరిహారాలు చేయడానికి కుదరదు. చాలా వరకు కూడా మైండ్ అనేది టెన్షన్గా ఉంటూ ఉంటుంది. అటువంటి సమయంలో మీరు ఫ్రీగా ఒక్క టైం పాస్ కోసమైనా సరే, అంటే ఒక టైం అనేది మీకు గడవటం కోసమైనా సరే మీరు ఒక్కసారి ఇలా కనుక ప్రయత్నించి చూస్తే నిజంగా మనీ అనేది ఎంతో బాగా మీ దగ్గరికి వశమవుతుందండి. అంటే ఇది నిజంగా ఎంతోమంది ధనవంతులండి ఉపయోగించిన ఒక సీక్రెట్ నెంబర్ అనమాట. ఆ నెంబర్ని ఎలా ఉపయోగించాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మన ఛానల్లో చెప్పినట్టుగా ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ బోర్డ్స్ని ఉపయోగించి అక్క మాకు మంచి రిజల్ట్ వచ్చింది అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంకా కూడా అండి ఒక 10% అయినా సరే మాకు ఇంకా జరగలేదు అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి. అలా బాధపడాల్సిన అవసరం అనేది అస్సలు లేదండి. ఎందువల్లంటే నిజంగా విశ్వాన్ని నమ్మి ఒక విషయం మనం చేస్తున్నాము అని అంటే ఆ గ్రాటిట్యూడ్ అనేది మనం ఎలా అయితే విశ్వానికి తెలియజేస్తున్నామో విశ్వానికి కూడా తెలుసండి. మనం ఎంతో నమ్మకంతో చేస్తున్నామో దానికి తగినట్టుగా టైం కూడా మనకి సమయం అనేది కూడా కలిసి వచ్చినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో జరుగుతుందండి. అందువల్ల అంతవరకు కూడా మనం ఏమీ కూడా ప్రయత్నించకుండా అలాగే ఉండలేము. కాబట్టి ఖచ్చితంగా మన హార్డ్ వర్క్ అనేది మనం చేస్తూ ఉన్నాము, విశ్వాన్ని నమ్ముతూ ఉన్నాము. నిజంగా అండి మనం పెట్టే వీడియోస్ చాలామంది కూడా అండి, అక్క నిజంగా ఇలా మాత్రమే చేస్తే సరిపోతుందా, మనం ఏం కష్టపడవసరం లేదా అని అడుగుతున్నారండి. నిజంగా ఎవరు కూడా అండి మన కష్టపడాల్సిందే, కష్టపడకుండా రూపాయి అనేది మన దగ్గరకు రాదు. అలా కష్టపడటంతో పాటు ఖచ్చితమైన ఫలితం అనేది మనకు ఉండాలి అని అంటే, కష్టపడుతున్నాము డబ్బులు మన దగ్గరికి రావట్లేదని అనుకున్నప్పుడు మనం ఇంకేం చేయాలా, ఎందుకు మనకి ఇలా ఆటంకాలు వస్తున్నాయి, కష్టపడిన డబ్బు మనకి రావడానికి కూడా మనం కష్టపడాల్సి వస్తుంది అని అనుకుని బాధపడుతూ పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అటువంటి సమయంలో మనం ఉపయోగించాల్సిన ఒక మంచి మంచి ఒక ఏంజల్ నెంబర్స్ కానీ, ఒక స్విచ్ వర్డ్స్ కానీ మనం తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే అండి, ఒక శక్తివంతమైన ఒక angel number గురించి. ఇది నిజంగా అండి మనకు తెలిసిన బాగా మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అండి. వాళ్ళు నిజంగా ఒక అతనండి ఒక గోల్డ్ వాచ్ అనేది అతను పెట్టుకున్నాడు అనమాట చేతికి. పెట్టుకున్నప్పుడు నిజంగా ఎప్పుడు కూడా నేను అతన్ని మన గుడి దగ్గర కానీ మన షాప్ దగ్గర కానీ వస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. వాళ్ళని నేను చూశానండి. చూసినప్పుడు రెగ్యులర్గా చూసినప్పుడు ఆ వాచ్ దగ్గర చక్కగా wrist ఉంటుంది కదా, అక్కడ ఈ నెంబర్ని అతని చేతి మీద ఎప్పుడు కూడా చాలా మైల్డ్గా ఈ నెంబర్ రాసుకుంటూ ఉండేవాళ్ళు. నేను అనుకుంటూ ఉండేదాన్ని, మన ఛానల్లో చెప్పినట్టుగా నిజంగా ఇలా కూడా చేసి నమ్మేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని. నేను అతన్ని అడిగాను అనమాట, సార్ ఏంటండి ఇది ఇలా రాశారు, ఈ నెంబర్ ఏంటి అని అంటే, అయ్యో అదంతా అది సీక్రెట్ నెంబర్ అమ్మా, అది ఒక angel number, నాకు ఒక ఆయన చెప్పారు, నేను యూస్ చేస్తున్నాను అని. నిజంగా ఇలాంటివి కరెక్ట్గా పనిచేస్తాయా సార్ అని చెప్పి కూడా నేను అడిగితే, అమ్మ మనం నమ్మకంతో చేస్తూ ఉంటే ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నాకు కూడా నేను ఎంతో టెన్షన్తో ఉండేవాడిని, బిజినెస్ అనేది నాకు రన్ అవ్వట్లేదు, మనీ అనేది నా దగ్గర ఉండటం లేదు, అప్పులు కూడా సమయానికి ఆ బిజినెస్ రన్ చేయాలి అని అన్నా కూడా ముందు పెట్టుబడి పెట్టడానికి కూడా డబ్బులు ఇవ్వడానికి ఎవరు కూడా నా దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు. అటువంటి సమయంలో ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ విషయాన్ని చెబుతున్నాను. అలాంటి సమయంలో నేను ఈ నెంబర్ని ఉపయోగించాను, నాకు చాలా బాగా కలిసి వచ్చింది. అందువల్ల నేను రోజు కూడా రాసుకుంటున్నాను. ఆయన 9 రోజులు కానీ 11 రోజులు కానీ మీరు ఇలా రాసుకోండి అని చెప్పారు, కానీ నేను రోజు కూడా రెగ్యులర్గా ఉపయోగిస్తున్నానని. ఇంకా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబరేనండి అది. మీరు వాచ్ పెట్టుకుంటారు కదా, అంటే వాచ్ పెట్టుకున్న పైన కాదు, చేతికి లోపల నరాలు ఉంటాయి కదా మనకి, అక్కడ లోపల కనపడకుండా లోపల రాసుకోవాలండి ఈ నెంబర్. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్ని మీరు ఎప్పుడైతే కనుక ఇలా మైల్డ్గా ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. రాసుకున్న తర్వాత రోజు కూడా ఉదయం లేవగానే, ఉదయం మీరు బ్రహ్మ ముహూర్తంలో లేసినా సరే, ఇందుకోసం ఈ నెంబర్ రాసుకోవడం కోసం మనం ఏమి నియమ నిబంధనలు అనేది పాటించాల్సిన అవసరం అనేది లేదు. నిజంగా మనీ అనేది మనకి చాలా బాగా అట్రాక్ట్ అవుతుంది. ఎందువల్ల బ్రహ్మ ముహూర్తంలో రాయమంటున్నాం? ఒక చాలామంది 5:30 6 లోపు లేసేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. లేదు నేను లేటుగా లెగుస్తానని అనుకున్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా మీరు ఒక అలారం పెట్టుకొని ఒక మార్నింగ్ ఒక 6 లోపు లెగడానికి, ఒక 5:30 6 లోపు లెగడానికైనా ప్రయత్నిస్తూ ఈ నెంబర్ని రోజు కూడా రాసుకొని మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ నెంబర్ ఇలా రాసుకున్న తర్వాత ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని కూడా అనుకుంటూ చక్కగా మీ పనిని రెగ్యులర్గా స్టార్ట్ చేసే మీ పని స్టార్ట్ చేయండి. మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నిజంగా ఇలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి అని అంటే ఇలాంటి నెంబర్స్ అనేవి మనకు ఉపయోగపడుతున్నాయి అంటే అది రిజల్ట్ లేకుండా మనకి బయటికి ఎవ్వరు కూడా చెప్పరండి. అందువల్ల మీరు కూడా ఇలా ప్రయత్నించడం వల్ల మనకి ఏం అవ్వబోయేది ఏమీ లేదు, ఒక రూపాయి ఖర్చు అవ్వదు. మన హార్డ్ వర్క్ అనేది ఎంతైతే కష్టపడుతున్నామో దాంతోపాటు ఒక 2 నిమిషాల పని అనేది దీనికి కూడా మనం స్పెండ్ చేస్తే రిజల్ట్ అనేది వస్తుందా లేదా అనేది మనకు తెలుస్తుంది. అందువల్ల మీరు రెగ్యులర్గా కూడా ఒకరోజు మర్చిపోయినా కూడా మరొక రోజైనా సరే, మార్నింగ్ అయినా నైట్ అయినా సరే ఏదో ఒక టైంలో మీరు మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో చేయలేదక్క ఆ రోజు అయ్యో మర్చిపోయినాను అనుకున్న వాళ్ళైనా సరే రాత్రి పూటైనా పడుకునేటప్పుడైనా సరే మీరు ఈ నెంబర్ రాసి చూడండి, ఒక మంచి రిజల్ట్ కనిపించడం అనేది ఖాయం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.